హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు నేనైతే మునగాకు కారపొడి చేద్దామని చెప్పేసి ఇంకా మునగాకు అయితే తీసుకొచ్చుకున్నానండి. మాకైతే చెట్టు ఉంది, ఇంకా తెచ్చాను, ట్రై చేద్దామని చెప్పేసి తెచ్చానండి. ఎక్కువ కరివే కరివేపాకు కారపొడి, పుట్నాల కారపొడి అవన్నీ చేస్తారు కదా, అవైతే టేస్ట్ అయితే చేశానండి. పుట్నాల పొడి చేశాను, కారపొడి అది రైస్లోకి తినొచ్చు, టిఫిన్స్లోకి తినొచ్చు. మళ్ళీ కారపొడి ఉంటుంది కదా, కాకా ఇది సారీ కరివేపాకు కారపొడి, అది ట్రై చేశాను. అది రైస్లోకి తినొచ్చు, టిఫిన్స్లోకి తినొచ్చు. మళ్ళీ ఇంకా పల్లీల పొడి ఉంటుంది కదండి, కారపొడి, అది చేశానండి. ఇవన్నీ చే టేస్ట్ చేశాను, ట్రై చేశాను, బాగానే ఉంటాయి టేస్ట్ అయితే. కరి ఇది మునగ కారపొడి అయితే ఎప్పుడూ చేయలేదండి. చెట్టు ఉంటుంది కాకపోతే మునక్కాయలు కోసుకొని తింటున్నాము, కర్రీ చారు అవి చేస్తానే ఉన్నాం. కానీ ఆకైతే నేను ఎప్పుడూ చేయలేదండి, కారపొడి కానీ కర్రీలో కానీ. కానీ ఏంటంటే నేను వీడియోస్లో చూస్తున్నాను, ఎక్కువగా మునగాకు కారపొడి అంటున్నారు, మునగాకు పచ్చడి అంటున్నారు, ఇంకా మునగాకు కర్రీస్లో వేసి పొడి కర్రీలాగా చేస్తున్నారండి. ఆరోగ్యానికి చాలా మంచిది, కంటికి మంచిది, కంటికి మంచిది, హెల్త్కి మంచిదండి. అది మాత్రం నిజమే ఉన్నమాటేనండి, అదేం తప్పు కాదు, ఇక అది మాత్రం కరెక్టేనండి. ఇంకా నేను చాలా వీడియోస్లో చూశాను, హెల్త్ పరంగా చాలా మంచి బెనిఫిట్ ఉందని చెప్పేసి మునగాకు నేను చూస్తూనే ఉన్నాను. కాకపోతే ఎప్పుడు ట్రై చేయలేదండి. ఈసా ఈసారి మాత్రం నేను కంపల్సరీగా ట్రై చేయాలని చెప్పేసి నేనైతే కొనుక్కొచ్చేది కాదు, బయట కొనుక్కొని మరీ చేసుకుంటున్నారండి. కారపొడి అయినా కర్రీలలోనైనా వేసి చేస్తున్నారు. కానీ మనం కొనుక్కొచ్చేది కాదు. పల్లెటూర్లలో మనకి చెట్లు అవైలబుల్గానే ఉంటాయి, మనకి కొనుక్కునే పని అయితే లేదు. ఇక నేను ఏంటంటే మన చెట్టు ఉంది కదా అని చెప్పేసి నేనైతే తగినంత కోసుకొచ్చుకున్నాను. ఫస్ట్ టైం కదా, కొంచెం తక్కువ చేస్తాము అని చెప్పేసి ఇక తెచ్చానండి. మొన్న ఏంటంటే ఒక నెల రోజుల క్రితం ఏంటంటే పెసరపప్పు వేసి పొడికూరలాగా చేశానండి. చాలా బాగా వచ్చిందండి, చేదు అనేదే లేదండి. నాకైతే అసలు కొంచెం కూడా చేదు అనిపించలేదండి. మెంతికూర కూడా నాకు చేదు అనిపించలేదు. అలాగే సేమ్ ఇది మునగాకు పెసరపప్పు కర్రీ కూడా నాకు చేదు అనిపించలేదండి. చిరుసేదు అంటారులే కానీ నాకు అసలు ఇదేం అనిపించలేదు. చాలా టేస్ట్ అనిపించింది. పెసరపప్పు వేసి పొడి కర్రీలా చేసి నేను ఒట్టి కర్రీని ఎక్కువ తినేసానండి. అంత బాగుంది మునగాకు పెసరపప్పు కర్రీ. ఇంక ఈరోజైతే కారపొడి చేద్దామని చెప్పేసి ఇక మునగాకు అయితే కొంచెం తెచ్చాను. వాటిని ఒలిచి శుభ్రం కడుక్కొని రెడీగా పెట్టుకున్నానండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. చూడండి, ఇంక ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా మినపప్పు, ఇవన్నీ చింతపండు ఇవన్నీ తగినన్ని తీసుకున్నానండి. చాలా ఎక్కువగానే తీసుకున్నాను, మంచిది కదా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, మినపప్పు ఆరోగ్యానికి మంచిదే కదా, ఇంకా మంట ఉండదని చెప్పేసి నేనైతే కొన్ని ఎక్కువగానే తీసుకున్నానండి. ఎండుమిర్చి వచ్చేసి తక్కువగా తీసుకున్నాను. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. శుభ్రంగా మునగ కూడా కడుక్కున్నాను, రెండు మూడు సార్లు కడిగేసి శుభ్రంగా ఇంకా ఒక గిన్నెలో తీసుకున్నాను. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేసానండి. అవి వేగుతుంటేనే ధనియాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు వేసాను. మినపప్పు ఇక అవన్నీ వేయించుకుంటున్నాను. ఇవి వేగేటప్పుడు ఏంటంటే వెల్లుల్లి, ఇక చింతపండు కూడా తగినంత వేసానండి. చింతపండు వేసుకుంటే ఏంటంటే మంట అనేది ఉండదండి. మంట లేకుండా పుల్ల పుల్లగా కమ్మదనం వచ్చిద్ది. కారపొడి అనేది మంచి టేస్ట్ వచ్చిద్దండి. ఎప్పుడైనా సరే కారపొడి ప్రతి ఒక్క కారపొడిలోని మనం కారపొడి తయారు చేసుకుంటాం కదా నల్ల కారం అని, దాంట్లో కూడా కొంచెం చింతపండు వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుందండి. పుల్ల పుల్లగా మంట అనేది ఉండదు, మంట తగ్గించేసిద్ది అనమాట చింతపండు వేసుకుంటే. ఇక చింతపండు, వెల్లుల్లి ఇవన్నీ వేసి చూడండి అలా గోల్డ్ కలర్లో వేయించుకుంటున్నానండి. ఇలా ఏగుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుందండి అసలుకి. ఇంకో అవన్నీ మంచిగా దినుసులు మంచిగా వేసాను కదా, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, మినపప్పు, చింతపండు ఇవన్నీ వేసాను కదా, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా గోల్డెన్ కలర్లో వేయించుకున్నాను, గోల్డెన్ బ్రౌన్లోనే వేయించేసాను. వేయించేసి పక్కకు తీసేసుకుంటున్నానండి. ఇవన్నీ పక్కకు తీసేసి ఇదే బాండీలోనే ఇంకా నేను మునగాకు కూడా వేయించుకుంటానండి. ఇక చూడండి ఇవన్నీ తీసుకుంటున్నా. ఇవన్నీ తీసి సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మంచి స్మెల్ అయితే వచ్చిందండి, వస్తుందండి వేగు ఏగుతుంటేనే. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుందండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. తీసుకొని అదే బాండీలో ఇంక నేనైతే ఆయిల్ వేయనండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసాను. మిరపకాయలు అవన్నీ వేగేటప్పుడు మళ్ళీ దేంట్లో వేసుకుంటే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ అయిద్దండి. ఇక అందుకే ఏంటంటే ఇక ఇదే బాండీలోనే మినప్పు ఇది మునగాకేసి వేయించుకుంటున్నానండి. వేయించేసి మంచిగా సిమ్లో పెట్టేసి ఇదంతా మంచిగా క్రిస్పీగా ఆకు వచ్చింది చూసినావా, క్రిస్పీగా వచ్చిన దాకైతే వేయించుకుంటాను. క్రిస్పీగా వేయించుకుంటేనే కొంచెం చేదు అనేది ఉండదు, ఆకు కూడా మంచిగా నలిగిద్దండి, మంచిగా ఇంకా పొడి పొడిగా అయిద్ది అనమాట. ఇక సిమ్లో పెట్టేసుకొని నేనైతే దీన్ని ఏంటంటే వేయించుకుంటున్నాను అనమాట. ఆకు ఇలా నలిపితే బాగా క్రంచీగా నలగాలన్నమాట. మంచిగా వేయించుకుంటున్నాను చూడండి. ఇలా వేగిన తర్వాత దీన్ని మిక్సీలోని ఒకటి రెండు పలుసులు ఇచ్చుకుంటే రోట్లో దంచినట్టు పచ్చి ఇది కారపొడి అయితే చాలా బాగుంటుందండి. చూడండి వేయించుకుంటున్నాను. ఓపిక ఉండాలండి, ఓపిక ఉంటేనే మంచిగా వేగిద్ది అనమాట. చూడండి మనం ఇంకా హైలో పెట్టి మాడిపోతూ ఉంటుంది. నేను కొంచెం ఒక్కసారి హైలో పెడితేనే కొంచెం మాడినట్టు అనిపించిందండి. ఇంకా చూడండి హైలో తగ్గించేసి సిమ్లో పెట్టేసి వేయించుకున్నాను. ఆకైతే ఏగిపోయింది. ఇక అవన్నీ తీసుకున్నాను కదా ప్లేట్లోని. ఇక మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి మిక్సీ జార్లోనైతే వేసుకున్నాను. వేసుకొని దాంట్లోని ఉప్పు వేసి ఇంకా వెల్లుల్లి వేసి మిక్సీ అయితే రెండు మూడు పలుసులు అయితే ఇచ్చానండి కచ్చా పచ్చాగా. అగో అలాగా కచ్చా పచ్చాగా నలిగిన తర్వాత మెంతి ఇది సారీ ఇది మునగాకు కూడా వేసానండి. మునగాకు కూడా రెండు మూడు పలుసులు ఇచ్చాను. ఫైనల్గా వెల్లుల్లి అయితే వేసుకొని మళ్ళీ ఒక పలుసు ఇచ్చుకుంటే అలాగ పొడి పొడిగా చాలా బాగుందండి. చూడండి పొడి పొడిగా వచ్చింది. ఇక దీన్ని అయితే ఒక డబ్బాలోని సేవ్ చేసుకుంటే ఇక నిల్వ చేసుకుంటే ఒక నెల అయినా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోని కొంచెం ఈ కారపొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి లేకపోతే కొంతమంది నూనె నూనె ఉంటుంది కదండి కూరలలో వాడే నూనె, అది కూడా ఒక చెంచా వేసుకుంటున్నారండి, ఒక స్పూను. అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా అలాగే వేడి వేడి రైస్లో వేసుకొని తింటే సూపర్గా అయితే ఉంటుందండి. చూడండి కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే నాకైతే ఒక నెల అయితే వచ్చిద్దండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒట్టిదైనా సరే ఇలా తిని నోట్లో పెట్టుకొని తింటే అసలు మంట అనేది లేదండి. మంచి స్మెల్ వస్తుంది. కారపొడి అయితే చాలా బాగా కుదిరిందండి. ఫస్ట్ టైం చేసినా సరే మంచిగా కుదిరింది. మొన్న వచ్చేసి మునగాకు పెసరపప్పు కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. నేనైతే చాలా ఇష్టంగా తిన్నాను. ఈ కారపొడి కూడా బాగుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇదైతే ఒక నెల అయితే వచ్చిద్దండి నాకు. ఇక నేనైతే రైస్ కూడా వేడి వేడిగా ఉడికింది. ఇంకా ఇంకా నేను వేడి వేడిగా రైస్ అయితే కొంచెం పెట్టేసుకొని ఇక నేను కారపొడి వేసుకొని అయితే తినేస్తాను. ఓకేనా మరి, ఇక ఫ్రెష్ అప్ అయితే అయ్యేసి ఇక తినేస్తానండి నేనైతే. ఓకేనా, ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయ్యాను. ఇక అన్నం కూడా పెట్టేసుకొని తింటానండి. వేడి వేడి రైస్ ఇంకా కారపొడి వేసుకొని తింటాను, చాలా బాగుంటుందండి. చూడండి అన్నం అయితే పెట్టుకున్నాను, కారపొడి కూడా కొంచెం వేసుకుంటాను. నెయ్యి అయితే వేసుకోవట్లేదండి. వేడి వేడి అన్నంలోని కారపొడి తింటుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఒట్టి కారమే కొంచెం టేస్ట్ అయితే చేశానండి, మంట లేదు, పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉందండి కారపొడి అయితే. నేనైతే ఇంకా కారం తగ్గియాలని ఎండుమిరపకాయలు అయితే తగ్గించేసానండి, తగ్గించేసుకున్నాను. మంట లేదు, కారపొడి అయితే చాలా బాగుంది. చూడండి వేడి వేడిగా అన్నం అయితే పెట్టుకొని కారపొడి వేసుకున్నానండి. నేనైతే నెయ్యి వేసుకోలేదు, చాలా బాగుంది టేస్ట్ అయితే, పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంది. ఓకేనా, ఇక నేనైతే తినేస్తాను. మీరు తిన్నారా? మీరు తింటే మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే ఎలా ఉందో నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి. ఓకేనా, ఓకేనా మరి? నేనైతే తినేస్తున్నాను చూడండి, చాలా కలర్ఫుల్గా ఉందండి. గ్రీన్ కలర్లో కనిపిస్తుందండి, లైట్ గ్రీన్ కలర్లోనే కారం కలుపుకుంటే. ఓకేనా? చాలా కమ్మగా ఉంది, మంట అయితే లేదు, పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉందండి. ఓకేనా మరి? మరొక వీడియోలో అయితే కలుద్దామండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి మరి. ఓకేనా మరి? ఓకేనా మరి? ఇక నేనైతే తినేస్తానండి. వీడియో అయితే చూడండి. ఓకేనా మరి? బాయ్.